దేవాలయ కళ్యాణ కట్టలకు ప్రెసిడెంట్గా కూడా ప్రస్తుతం నేనున్నాను. గత ఎన్నో ప్రభుత్వాలు మారినాయి. చంద్రబాబు నాయుడు పీరియడ్ అప్పటి నుంచి కూడా మేము దేవాలయ కళ్యాణ కట్టలో పనిచేసేటువంటి నాయ బ్రాహ్మణులకు స్కేల్ కావాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా జరిగింది. సో గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాలు కూడా వారి పాలనలో కూడా మా ఎన్నో వినతి పత్రాలు పోయినాయి. మా ఎమ్మెల్యే గారికి కూడా ఎన్నోసార్లు లెటర్లు ఇవ్వడం జరిగింది, మాజీ ఎమ్మెల్యే గారికి. కానీ ఏమాత్రం కూడా మాకు వారు సహాయపడేది లేదు. కేసీఆర్ కూడా మాకు ప్రగతి భవన్లో ఒక ప్రకటన చేశారు, 3 రోజులలో మీ దేవాలయ కళ్యాణ కట్టలను ఆశ్రయించి ఉన్నటువంటి నాయ బ్రాహ్మణులను పర్మనెంట్ చేస్తానని, ఎండోమెంట్ ఉద్యోగులుగా గుర్తిస్తామని, జీవో కూడా రిలీజ్ చేస్తామని ప్రకటన చేశారు. కానీ కేవలం మాటలు మాత్రమే అయినాయి తప్ప చేతులలో మాత్రం మాకు ఎలాంటి రిజల్ట్ లేదు. మేము అపాయింట్మెంట్ కోసం కూడా ఎన్నిసార్లు కేసీఆర్ చుట్టూ తిరిగినా కూడా మాకు అవకాశం కూడా దొరకలేదు. సునీతా మహేందర్ రెడ్డి మేడం గారిని కూడా ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా ఆమె మమ్మల్ని మా యొక్క సబ్జెక్టును కేసీఆర్ గారి దృష్టికి తీసుకుపోవడానికి కూడా ఆమె ఇష్టపడలేదు. అప్పుడు తన ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు మంచి చేయకపోగా మాకు చెడు చేసే ప్రయత్నాలు కూడా ఆమె ద్వారా జరిగినాయి. ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి
ఎప్పటికైనా మమ్మల్ని ఉద్యోగస్తులు గుర్తించాలని చెప్పి మేము వినతి పత్రం సమర్పించుకుంటూ వస్తున్నామే తప్ప ఏ ఒక్కరికి కూడా మేము డబ్బులు ఇచ్చుకుంటూ మేము పైరవీలు చేసిన సందర్భాలు లేవు. కానీ నిన్న శనివారం నాడు స్థానిక బీఆర్ఎస్ సీనియర్ నాయకులు వాళ్ళు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసేసి స్థానిక నాయబ్రాహ్మణులు, కళ్యాణకట్ట నాయబ్రాహ్మణులు వాళ్ళు పర్మనెంట్ చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారికి 1 కోటి రూపాయలు ఇస్తున్నారని చెప్పి ఒక అవాస్తవమైన వార్తను పత్రిక ప్రెస్ ముంగట ప్రెస్ విలేకరుల ముంగట చెప్పడం జరిగింది. ఇది మాత్రము మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది నిరాధారమైన ఆరోపణ, దీంట్లో ఎలాంటి నిజం లేదు. మాకు గత ప్రభుత్వంలో కూడా కేసీఆర్ గారు కూడా మాకు హామీ ఇచ్చారు, మీకు చేస్తాము, మీకు ఖచ్చితంగా 2 రోజులు 3 రోజుల్లో మీకు జీవో అమలు చేస్తాము, మీకు ఖచ్చితంగా మీరు బ్రతకాల్సిందే. దేవుడి దగ్గరకు వచ్చే ప్రతి భక్తుడు ఫస్ట్ మొదటి వచ్చే భక్తుడు నాయబ్రాహ్మణ దగ్గరకు వస్తాడు, మీరు ఆ తలనీలాలు తీస్తారు, దేవుని సేవ చేస్తారు. కాబట్టి మీరు కూడా స్థానిక ఉద్యోగస్తుల మాదిరిగానే మిమ్మల్ని కూడా ఉద్యోగ భద్రత కల్పిస్తామని మాట ఇచ్చి మాట మర్చిండ్రు. అయినప్పుడు కూడా మేము దాని గురించి ఎలాంటి నిరసన కానీ ఎలాంటి ఏం తెలియజేయలేదు. ఎప్పుడు కూడా ఏ ఒక పార్టీ మీద కానీ ఏ ప్రభుత్వం మీద కానీ మేము వ్యతిరేకంగా పోలేదు. ఎప్పటికైనా దేవుని దయవల్ల మాకు ఏదైనా న్యాయం జరగకపోతా అన్న ఉద్దేశంతో ఉన్నాము. మాకు ఈ పార్టీలకు మేము అతీతంగా ఉంటున్నాం. మేము ఏ పార్టీ మాకు అనుకూలం కాదు, ఏ పార్టీ వ్యతిరేకం కాదు. కానీ నిన్న మహేందర్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఎంతో కాలంగా ఉన్నారు. వాళ్ళు కూడా మాకు సుపరిచితులే. కానీ ఎలాంటి ఆధారం లేకుండా కనీసం మమ్మల్ని ఒక మాట కూడా అడగకుండా వాళ్ళే చెప్పారని చెప్పి మాకు ఒక బట్టగాల్చి మీదేసే మాట మాట్లాడి మమ్మల్ని అనవసరంగా బద్నాం చేసే ప్రయత్నం చేసారు. దీనివల్ల ఎమ్మెల్యే గారికి మాకు ఒక మధ్య విభేదాలు తీసుకురావడానికి ప్రయత్నం చేసారు తప్ప మా యొక్క మంచికి మాత్రం వాళ్ళు కోరుకోలేదు.